ఆంధ్రప్రదేశ్ అఖిల గాండ్ల తెలకల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా విభాగం సర్వసభ్య సమావేశం చిత్తూరులో జరిగింది. ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణ గాండ్ల ముఖ్య అతిథిగా హాజరైన ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా గల పలువురు సంఘ సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వాకాటి హరికృష్ణ గాండ్ల మాట్లాడుతూ తెలకల గాండ్ల కులస్తుల నడుమ ఐక్యత, సంక్షేమం సాధించడమే ఏకైక లక్ష్యంగా ఈ సంఘం పనిచేస్తుందని ప్రకటించారు. గాండ్ల తెలకల ఉద్యోగులందరూ సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ పథకాలను తమ కులస్తులకు అందజేసి వారు ఆర్థికంగా ఎదిగేందుకు సహాయపడాలని సూచించారు. ఆర్థికంగా వెనుకబడి ఉన్న గాండ్ల తెలకులకు విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి అఖిల గాండ్ల తెలకుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘ సభ్యులు సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన కాణిపాకం గణనాథుని ఆశీస్సులతో ఏర్పాటైన చిత్తూరు జిల్లా నూతన పాలక వర్గం సమన్వయంతో పనిచేసి దినదినాభివృద్ధి చెంది అందరి ఆదర ఆదరాభిమానాలు చూరగొనాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జరిగిన జిల్లా స్థాయి నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నికల్లో జిల్లా విభాగం గౌరవాధ్యక్షులుగా వెంకటరమణ, జిల్లా అధ్యక్షులుగా ఏఆర్ కుమార్, కార్యదర్శిగా మోహన్ శెట్టి, కోశాధికారిగా బాలసుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులుగా జగదీష్ ఏకాంబరం, మహిళా కార్యదర్శిగా సుజాత, కార్యవర్గ సభ్యులుగా శ్రీనివాసులు, లక్ష్మీపతి తదితరులు ఎన్నిక కాగా వారిచే రాష్ట్ర శాఖ ప్రతినిధులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సమావేశానికి షోలింగరం గిరి శ్రీనివాస్తో పాటు రాష్ట్ర శాఖ ప్రతినిధులు మురళి, ఆర్కాట్ హేమాద్రి, గిరి తదితరులు పాల్గొన్నారు. నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన ఏఆర్ కుమార్ మాట్లాడుతూ తనకు ఇంతటి గురుతర బాధ్యతను అప్పగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. చిత్తూరు జిల్లాలో సంఘాన్ని బలోపేతం చేయడానికి గాండ్ల తెలక ఉద్యోగుల ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యల పరిష్కారానికి తాను శాయశక్తులా కృషి చేస్తానని పేర్కొన్నారు.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి. జై గాండ్ల జై గాండ్ల. హెచ్టియుపిఎస్ఎస్ నాయకత్వం వర్ధిల్లాలి. హెచ్టియుపిఎస్ఎస్ నాయకత్వం వర్ధిల్లాలి. హరికృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. హరికృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మనం ఉద్యోగస్తులుగా గాండ్ల సంఘం ఉన్నా కూడా ఉద్యోగస్తులుగా ఎందుకు చేస్తున్నామంటే, ఉద్యోగస్తులు కూడా ఒక ఐక్యతగా ఉంటే కన్నా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ ఇన్ఫర్మేషన్ తీసుకు కనుక్కునే దానికి దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది. అదే మన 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 అనే వ్యక్తి కానీ ఉంటే కన్నా ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఒక రోజులోనే తెలిస్తే కన్నా ఆ పని మనం తొందరగా చేసుకోగలుగుతాం. కాబట్టి మనం గాండ్ల వాళ్ళందరూ కూడా ఐక్యతగా ఉండి, ఇంకా చాలా మంది చెప్తున్నారు సార్ వాళ్ళు, ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా అది వాళ్ళు బయటకు రావడం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా మీ ద్వారా ఇంకా స్ప్రెడ్ చేసి మన సంఘంలో ఎంప్లాయీస్ కానీ, పెన్షనర్స్ కానీ, వర్కింగ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కూడా గ్రూప్ అనేది పెట్టాము, ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేసినాము. ఆ ప్లాట్ఫామ్ అనేది ఉంటే గాన సార్ చెప్పిన ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. మెయిన్ మనకి ఏదైనా ఒక ఇబ్బంది వస్తే ఎవరిని అప్రోచ్ అవ్వాలి అది మెయిన్ తెలియదు అనమాట. ఆ విధంగా అప్రోచ్ కావాలనే ఉద్దేశంతోనే ఈ గాండ్ల ఉద్యోగ సంఘం ఒక ఎంప్లాయీస్ అనేది ఏర్పాటు చేసి ఒక ప్లాట్ఫామ్ అనేది మన హరికృష్ణ సార్ ద్వారా కానీ, కానీ శ్రీనివాస్ సార్ ద్వారా కానీ, మురళీ సార్ ద్వారా కానీ ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేసి ఇట్లా ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఒక మెసేజ్ జస్ట్ గ్రూప్లో ఉండే కన్నా మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే అది పది మందికి తెలుస్తుంది. అన్నీ ఒకరికే తెలియకపోవచ్చు, పది మందికి స్ప్రెడ్ అయితే ఆ విషయానికి ఏ విధంగా సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఆ గ్రూప్ ద్వారా కానీ తెలుస్తుంది. అదేవిధంగా మన మండలంలో కానీ జిల్లాలో కానీ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అందరూ యాక్టివ్గా ఉన్నారా లేదా, ప్రతి విషయాన్ని మనం చెప్పుకోగలుగుతాం. సంఘటితంగా ఉండి ఒక చిన్న ఇష్యూ అయినా కూడా మనం దాన్ని ఎన్లార్జ్ చేసి ఎవరు కన్సల్ట్ కావాలన్నా మనం చెప్పగలిగితే ఆ యూనియన్ అనేది మన సంఘం అనేది అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నా సార్. దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరిని ఎంప్లాయీస్ని, పెన్షన్స్ అందరినీ కూడా ఒక యూనియన్లో ఈ వాట్సాప్ ద్వారా కలిపి ఇటువంటి మీటింగ్ చాలా ఇంకా భారీ ఎత్తున జరగాలని కోరుతున్నాను సార్. Thank you sir.
మనం అందరూ ఒక యూనిటీ అనేది మన స్టేట్ వైడ్ మనకి ఏ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న సమస్యలు కానీ అన్ని సమస్యలు ప్లస్ మనలో మన ఆర్థికంగా వెనకబడిన మన బంధువులు ఉంటారు, మన బంధువుల్లో కానీ వీళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకొని పోవాలి. మన ఆర్థికంగా మనము ఏరా అంటే మన ఎంప్లాయీస్ పరంగా మనం ఆర్థికంగా ఉంటాము, కానీ మనతో మన ఏ చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు వ్యవసాయం ఇలాంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు మనం తోడ్పడి ఆర్థికంగా సహాయపడితే మన ముందు మెయిన్ ఏంటంటే అట్లా వాళ్ళు మనం సహకరించి మనం ముందుకు తీసుకొని పోతే అప్పుడు మన సంఘానికి సార్థకం వస్తుందని నేను ఆశిస్తున్నాను.
గాండ్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘాన్ని విస్తరించే భాగంలో మొట్టమొదటిగా శ్రీ కాణిపాకం వరసిద్ధి విఘ్నేశ్వరుని పాద సన్నిధిలో ఆ స్వామివారి దివ్యక్షేత్రంలో ఇప్పుడే పూజలు ముగించుకొని మొట్టమొదటి ప్రథమ ఇక్కడి నుంచి కుప్పం దాకా, కృష్ణగిరి దాకా, ఓసూరు దాకా మొత్తం మన గాండ్ల సమాజం విస్తరించిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడే అనేక మంది గాండ్ల కులస్తులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజకీయ పలుకుబడి కలిగిన నాయకులుగా ఉద్భవించిన ప్రాంతం ఇది చిత్తూరు అనేది. కులం యొక్క చైతన్యాన్ని మరోసారి చాటాలనేది ఉద్యమంగా ఒక లక్ష్యంగా ఏజీటీయూపీఎస్ సంస్థ పనిచేస్తుంది. గత ఇరవై ఇరవైలో సంక్షేమ సంఘం తరఫున గిరి నాకు ఆత్మ మిత్రుడు, ఆయన కానీ నేను కానీ చాలా సంక్షేమ సంఘాల్లో పనిచేస్తాం. మనకందరికీ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటే రాష్ట్రంలో ఎక్కడా లేని ఒక విశిష్టత మన చిత్తూరుకు ఉంది. అదేంటంటే కాణిపాకంలో శ్రీ కాణిపాకం వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి సన్నిధిలో ఆయన యొక్క బ్రహ్మోత్సవాల్లో మన కులానికి ఒకరోజు మనకి కేటాయించడం అనేది మన జన్మ మన పూర్వ మన పూర్వ పూర్వీకులు చేసిన పుణ్యం అది. దాన్ని ఏకాంబరం గారు కానీ ఇది మన కాణిపాక గిరి గాని వీళ్ళందరూ మోస్తూ ఈ రోజు కూడా దాన్ని నడిపిస్తున్నారు. భవిష్యత్ తరాలు కూడా మనం అంది చాలా మంది ఫ్యాషన్ టెక్నాలజీలో వెళ్ళిపోయి IT software ఐటీలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నాం, ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నాం. మన కారణం చేత మన యొక్క సంస్కృతిని, మన కులం యొక్క ఉనికిని మర్చిపోతున్నారు. మర్చిపోయి వేరే వేరే ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం ఇన్స్టెంట్ గా వల్ల దాన్ని మర్చిపోదాం. ఈ రోజు నుంచి ఉద్యోగ సంఘం కానీ సంక్షేమ సంఘం కానీ కలిసి పనిచేస్తాము. తద్వారా ఏజీటీయూపీఎస్ఎస్ యొక్క లక్ష్యాలను రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఏదైనా కార్యక్రమం అనుకుంటే దాన్ని కూడా మేము సక్సెస్ చేయాలని, ఏజీటీయూపీఎస్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీకు మనకి గత.